అవమానించడమే అమెరికా అధ్యక్షులు ట్రంప్ భారతీయులను బేడీ వేసుకొని తీసుకొని వచ్చుడు.
అవమానించడం, అవమానించడం.
అవును, అవమానించడమే భారత అధ్యక్షుడు ట్రంప్ భారతీయులను బేడీలు వేసుకొని తెచ్చుడు.
అవమానించడం, అవమానించడం.
ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యాలయంలో సిపిఐఎంఎల్ మాస్ పార్టీ ఆధ్వర్యంలో అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ గారు భారతీయులను కాళ్లకు, చేతులకు బేడీలు వేసుకొని విమాన యుద్ధ విమానంలో భారతదేశానికి రప్పించుడు. ఇది విద్రోహంగా మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే భారతీయ ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారత అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ గెలవాలని ఎందరో మతతత్వాలతోని, విధ్వంసాలతోని వాళ్ళు పూజలు, గ్రంథాలు ఇవి అవి అనుకుంటా నిర్వహించిన తర్వాత భారతీయుల పైన ఒక నేరస్తులుగా వాళ్ళని కాళ్ళకు బేడీలు తీసుకొని వచ్చి భారతదేశానికి రప్పించుడు అంటే ఇది భారతదేశ ప్రజానికానికి సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాము.